హాయ్ అండి, ఇది వచ్చేసి ఇంకా అటుకుల బర్ఫీ అయితే చేశాను. ఎప్పుడన్నా తిన్నారా? తినకపోతే ఒకసారి ఈ వీడియో చూసేయండి, ఎలా చేయాలి ఏంటన్నది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు ఇంట్లో అటుకులు ఉంటాయి కదా మనకి, ఇంక ఇలా బర్ఫీ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఇంక అందరూ బాగా ఇష్టపడతారన్నమాట. ఇది అలా తింటుంటే కరిగిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం, మీరు కూడా వచ్చేయండి. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకా అరకప్పు అటుకులు అయితే తీసుకున్నానండి, కొలతగా అయితే చెప్తున్నాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ అందులో వేసేసుకోవాలి. అలాగే అరకప్పు పుట్నాల పప్పు అండి, అరకప్పు అటుకులు, అరకప్పు ఏమో పుట్నాల పప్పు, కొంచెం కొబ్బరి, అందులో 2 యాలకులు వేసేసి కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. మనం స్వీట్ తయారు చేసినప్పుడు ఎప్పుడూ చిటికెడు ఉప్పు వేసుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇదైతే మెత్తగా పౌడర్ చేసుకుని అయితే తెచ్చేసుకోవాలి. ఇంక ఇప్పుడు అయితే ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలండి. మనం ఇది అరకప్పు అది అరకప్పు తీసుకున్నాం కనుక అది ఫుల్ కప్పు లెక్క కనుక ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తింటే ఇంకొంచెం ఒక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోండి, కానీ ఇది కరెక్ట్ కొలతమాట. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది తీపి వచ్చేసి. ఇప్పుడు ఇదేం పాకం ఏం పట్టనవసరం లేదు, బెల్లం కరిగిపోతే చాలండి. ఇక్కడ బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి మనం పౌడర్ చేసుకున్న అటుకుల పొడి ఉంది కదా, పుట్నాల పప్పు, ఈ రెండు వేసేసుకోవాలి. వేసేసుకుని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. పాకం పెట్టవలసిన అవసరం ఏమీ లేదు, బెల్లం కరిగితే చాలన్నమాట. ఇంక ఇది ఇలా దగ్గర పడే వరకు చక్కగా ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకుండా. ఇంక ఇందులో మధ్య మధ్యలో నెయ్యి వేసుకోవాలి, అది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ముఖం మొత్తేస్తుంది కదా, అందుకని చూసుకుని వేసుకోండి. మనం అది ఎంత పడుతుందో అంత మాత్రమే వేసుకోండి. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇంక ఇలా నెయ్యి వేసేసుకుని చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకుండా. చాలా బాగుంటుందండి ఇది. మనం దేవుడికి ప్రసాదం కింద కూడా పెట్టచ్చు. మనం చూడండి, అటుకులు, పుట్నాల పప్పు, కొబ్బరి, బెల్లం వేసుకుని తింటాం కదా, ఎంత టేస్ట్గా ఉంటుంది. మరి అలాగే బర్ఫీ చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలా చెయ్యండి ఒకసారి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇదైతే బాగా దగ్గర పడిపోయింది, ఇంకా అయిపోయినట్టే ఇది. ఇంకా మన కడాయికి అంటుకోకుండా వచ్చేస్తుంది, ఇంకా అప్పుడైతే అయిపోయినట్టే. ఇలా అయితే దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మాకు భోజనం అయిన తర్వాత స్వీట్ ఏదో ఒకటి తినే అలవాటు ఉంది కనుక నేను ఈ రోజైతే ఇలాగ అటుకుల బర్ఫీ అయితే చేశాను అనమాట.
ఇక్కడైతే అయిపోయింది. ఇంకా ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి అయితే రాసేసి ఇంకా రెడీగా ఉంచుకుంటున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్నదంతా ఈ ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా అరకప్పు అటుకులకి వచ్చేసి ఇంక ఇవైతే 9 అయితే బర్ఫీలు అయితే అవుతాయండి. మీరు ఎక్కువ కొలత ఎక్కువ కొలత చేసుకోండి. ఇప్పుడు ఇదేంటంటే కొంచెం సమానంగా అయితే ఇలా మనం బర్ఫీ కట్ చేసుకోవడానికి వీలుగా అయితే చక్కగా ఇలా సమానంగా ఒక ప్లేట్లో చేసేసుకోండి ఇలాగా. ఇంకా మామూలుగా ఇంకా ప్రసాదం కింద అయితే ఇలా కట్ చేసుకునే అవసరం లేదు. ఇంక ఇలాగే మొత్తం అంతా బౌల్లోకి తీసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో వేయించేసి వేసేసుకుంటే ప్రసాదం కింద కూడా రెడీ అయిపోద్ది. ఇది బర్ఫీ కనుక ఇలా కట్ చేయాలి కనుక నేను ఇలా ఒక షేప్గా అయితే చక్కగా దీన్ని సర్ది పెట్టుకుంటున్నాను. మనకి ఏ షేప్ కావాలో అన్నది ఇలాగ మనం చక్కగా సర్దేసుకోవచ్చు. ఇంకా డెకరేషన్ కోసం అయితే ఇంక ఇలాగా బాదం పప్పు అయితే పెడుతున్నాను. మనం బయట కొనుక్కున్న బర్ఫీకి ఇలాగే కదా బాదం పప్పు పెట్టిస్తారు. ఇది మీరు ఎవరికన్నా పెట్టినా కూడా వాళ్ళు కనిపెట్టలేరు అన్నమాట. ఇది ఏంటి అన్నది వాళ్ళు చెప్పలేరు, మీరు చెప్తేనే కానీ తెలియదు ఇది ఏంటి అన్నది. అంటే నిజంగా షాప్లో తీసుకొచ్చిన బర్ఫీ అనే అనుకుంటారన్నమాట. అంత టేస్ట్ చాలా బాగుంటుందండి, దానికంటే ఇది ఇంకా బాగుంటుంది. ఇంక ఇలాగైతే కొంచెం సేపు అలా చల్లారనివ్వాలి. నేను అయితే వీడియో కోసం అని కట్ చేసేస్తున్నాను, మీరైతే కొంచెం చల్లారనివ్వండి. చాక్ అయితే కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేసి ఇలా కట్ చేసేయండి. అప్పుడు ఏంటంటే చాక్ కొంచెం అంటుకోకుండా వస్తుంది. నేను వేడి మీద కట్ చేసేస్తున్నాను కనుక కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా మీరైతే చల్లారిన తర్వాత అయితే కట్ చేయండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత అయితే కట్ చేయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా తింటుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది స్వీట్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే అటుకుల బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను నేను.